సీఎం రేవంత్ నిరుద్యోగులను మోసం చేస్తున్నారని విమర్శించారు బీఆర్ఎస్ నేత బాల్కసుమన్. కేసీఆర్ హయాంలోనే మెట్రో వాటర్ వర్క్స్, ఇరిగేషన్ శాఖలో 700 పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్నారని తెలిపారు. ఇప్పుడు వాటికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రమే ఇస్తున్నారని, ఈ ఉద్యోగాలు కూడా రేవంత్ తన ఖాతాలో వేసుకుంటారని ఆరోపించారు బాల్కసుమన్.
ఇవాళ కూడా మన హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా సుమారు 700 ఉద్యోగాలకు సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవాళ ఇస్తూ, ఇవి కూడా ఆయన ప్రభుత్వము ఇచ్చినట్టుగానే తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ ఉద్యోగాలు కూడా హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థను కానీ, డ్రింకింగ్ వాటర్ సప్లై వ్యవస్థను కానీ, ఇరిగేషన్ వ్యవస్థను తెలంగాణలో పటిష్టం చేయడానికి ఆనాడు మా ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది, ఈ ఉద్యోగాల రిటర్న్ టెస్టులు కండక్ట్ చేసింది. కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్లు మాత్రం ఇవాళ రేవంత్ రెడ్డి ఇస్తూ ఈ 700 ఉద్యోగాలను కూడా తన ఖాతాలో వేసుకునేటటువంటి చిల్లర ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజానికం దీన్ని గమనించాలి. ఈయన తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తూ ఉన్నాడు. 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఏదో కొన్ని ఉద్యోగాలకు సంబంధించి ఒక ప్రకటన అసెంబ్లీలో విడుదల చేసి దాని మీద చర్చ చేయకుండా అసెంబ్లీని వాయిదేసుకొని పారిపోయినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. సో 2 లక్షల ఉద్యోగాలు బోనసు, యువతకు నిరుద్యోగులందరికీ కూడా, యువతకు అందరికీ కూడా ఇస్తామన్న 4,000 నిరుద్యోగ భృతి బోనసు, తెలంగాణలో అధికారంలోకి రావడానికి వాళ్ళు అభయహస్తం పేరిట మేనిఫెస్టోలో చెప్పినటువంటి అన్ని అంశాలు బోగసు. ఇవాళ తెలంగాణలోని అన్ని వర్గాలను నమ్మించి గద్దెనెక్కి ఇవాళ అధికారంలోకి వచ్చినాక మోసం చేస్తున్నటువంటి నయా మోసగాళ్ళ ప్రభుత్వంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము చూస్తూ ఉన్నాం.